తులికా తనిష్క్ క్రియేషన్స్ బ్యానర్పై అభ్యుదయ దర్శకుడు బాబ్జీ దర్శకత్వంలో బెల్లి జనార్దన్ నిర్మాతగా ఈ నెల పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం పోలీస్ వారి హెచ్చరిక. సోమవారం ఈ చిత్రం తొలి టికెట్ లాంచ్ చేసిన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
తులికా తనిష్క్ క్రియేషన్స్ బ్యానర్పై అభ్యుదయ దర్శకుడు బాబ్జీ దర్శకత్వంలో బెల్లి జనార్దన్ నిర్మాతగా ఈ నెల పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం పోలీస్ వారి హెచ్చరిక. ఈ చిత్రానికి కిషన్ సాగర్, నళిని కాంత్ సినిమాటోగ్రాఫర్గా పనిచేయగా గజ్వేల్ వేణు ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. శివ శర్వాణి ఈ చిత్రానికి ఎడిటింగ్ వర్క్ చేశారు. సోమవారం ఈ చిత్రం తొలి టికెట్ లాంచ్ చేసిన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మట్టి కవి బెల్లి యాదవ్ మాట్లాడుతూ, పోలీస్ వారి హెచ్చరిక చిత్రం టికెట్ లాంచ్ ఈవెంట్కు వచ్చిన అందరికీ నమస్కారం. మా తమ్ముడు బెల్లి జనార్దన్ నిర్మాతగా బాబ్జీ దర్శకత్వంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్నది. ఈ సినిమాలో ఎందరో సీనియర్ నటులు నటించడం చాలా గొప్ప విషయం. ఈ సినిమా కోసం పనిచేసిన చిత్ర బృందం అందరికీ ఆల్ the best. నేను ఎన్నో సంవత్సరాల క్రితం నాటక రంగంలో నటించడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ సినిమా కోసం ఇప్పుడు కెమెరాల ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఈ సినిమా మా ప్రాంతంలో కొన్ని నిజమైన లొకేషన్లో షూటింగ్ చేయడం జరిగిందన్నారు. ఈ సినిమాలో మంచి కంటెంట్ ఉంది. ఈ సినిమా కోసం పనిచేసిన వారందరికీ మంచి పేరును తీసుకొస్తుంది. అలాగే సమాజానికి మంచి సందేశాన్ని ఇస్తుందన్నారు. అనంతరం సినీ నటుడు అఖిల్, నటి జయ వాహిని, నిర్మాత బెల్లి జనార్దన్, దర్శకుడు బాబ్జీ తదితరులు మాట్లాడారు.